శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఏప్రిల్ నెలలో Makara Rashi వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నెలలో ఈ Makara Rashi వారికి స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఆదాయం పెరగడం కానీ, అనూహ్యంగా మీరు ఏదైనా స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవడం కానీ, లేదంటే స్థిరాస్తి కొనుగోలు అమ్మకాలు సంబంధించిన విషయాల్లో ఏదో ఒక లాభం మీకు స్థిరాస్తిపై లభించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలో మీకు చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ధనస్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థాధిపతి ధనస్థానంలో సంచరించడం వల్ల మీకు స్థిరాస్తులపై ఆదాయం లభిస్తుంది. అలాగే భూములు స్థిరాస్తుల యొక్క విలువ పెరగడం ద్వారా మీ వ్యక్తిగత ఆస్తి విలువ పెరుగుతూ ఉంది. అలాగే మాతృ సంబంధించిన బంధువుల ద్వారా మీకు కుటుంబ సహకారం, వాళ్ళ దగ్గర నుంచి ఆర్థిక సహకారం లభించే అవకాశం ఉంటుంది. ఇక అలాగే లాభాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల స్నేహితుల వల్ల మీ స్వయం కృషితో మీ యొక్క వాక్చాతుర్యం ద్వారా మీడియేటర్గా వ్యవహరించడం వల్ల ఇది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగతంగా చిన్న చిన్న ఉద్యోగస్తులకు కూడా మరి ఆర్థిక పరంగా అనుకూలత ఉంటుంది. మొత్తం మీద ఆర్థిక పరంగా ఈ నెల మీకు ఈ నెల 23 వరకు కూడా అన్ని విధాల ఆదాయకరంగా బాగుంది. అయితే కుటుంబ విషయాల్లో మరి శని ప్లస్ కుజగ్రహాలు రెండు కూడా కుటుంబ స్థానంలో సంచరించడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేకపోవడం జరుగుతుంటుంది. కుటుంబం నుంచి ఎవరో ఒకరు బయటికి వెళ్ళడం కానీ, మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఏదైనా ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం వల్ల వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళడం కానీ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, అది కుటుంబ విచ్ఛిన్నతకి కూడా కొన్ని సందర్భాల్లో కారణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రశాంతమైన వాతావరణంగా ఉండడం మంచిది. అలాగే వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకోకుండా సైలెంట్గా ఉండడమే మీకు మంచిది తప్ప జరిగేది ఎలాగా జరగక మానదు. దానికి అదనంగా మీరు బాధపడే దానికన్నా జరుగుతున్న విషయాన్ని మీరు మౌనంగా భరించడమే ఉత్తమమైన మార్గం. ఎప్పుడైతే మనకి కుటుంబ స్థానంలో శని కుజ గ్రహాలు సంచరించడం స్టార్ట్ అయిందో, అంటే ఇంచుమించుగా మనకి ఏప్రిల్ 23 దాకా మీ కుటుంబ సంబంధించిన విషయాల్లో వేరే వారి జోక్యం వల్ల మీ యొక్క కుటుంబం యొక్క నేమ్ అండ్ ఫేమ్కి కొంత ఇబ్బంది కలిగే సూచనలు ఉన్నాయి. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సో దానికి అనుగుణంగా శుక్రుడు రాహు మూడో స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ కుటుంబ ఈ లగ్నానికి ఈ రాశి వారికి యోగకారకుడు, ముఖ్యంగా పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు మూడో స్థానంలో సంచరిస్తూ రాహుతో కలిసి ఉండడం వల్ల ఇది కొంతవరకు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, మీడియా, సినిమా, అలాగే యూట్యూబ్ సంబంధించిన రంగాల్లో ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళ యొక్క వృత్తిలో అభివృద్ధి, మార్పులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి విదేశ అవకాశాలు కానీ, వివాహ విషయాల్లో ఒక నిర్ణయం రావడం కానీ జరిగే అవకాశం ఉంది. దీనికి అదనంగా సప్తమాధిపతిగా ఉన్నటువంటి చంద్రుని యొక్క నక్షత్రంలోకి కేతుగ్రహ ప్రవేశం వల్ల మరి ఎవరైనా సరే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు విదేశ ప్రయత్నాలు చేస్తున్నా, విదేశంలో ఉన్నటువంటి వివాహ సంబంధాల కొరకు ప్రయత్నం చేస్తున్నా ఆ యాంగిల్లో మీకు ఈ నెలలో వివాహ సంబంధాలు నిశ్చయమయ్యే అవకాశం ఉంది. మరి ఆల్రెడీ వివాహం తర్వాత విదేశం వెళ్ళడం కానీ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా ఈ రాశి వారు చేసుకోవచ్చు. 9వ స్థానంలో కేతు మరి సప్తమాధిపతి అయినటువంటి చంద్ర నక్షత్రం మీద సంచరించడం చాలా వరకు ఈ రాశి వారికి దూర ప్రాంత ప్రయాణాలు అతి త్వరలో జరిగే అవకాశం ఉంటుంది. ఇక మీకు సూర్య భగవానుడు అష్టమాధిపతి అయినటువంటి రవి మీకు ఇంచుమించుగా మనకి ఏప్రిల్ 13వ తారీఖు తర్వాత చతుర్థ స్థానమైనటువంటి మేషరాశిలోకి ఉచ్చులోకి రావడం జరుగుతుంది. అక్కడే వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురుగ్రహం కూడా సంచరించడం వల్ల కంపల్సరిగా ఈ రాశి వారికి ఈ నెల ద్వితీయార్థంలో స్థాన చలనం అనేది తప్పనిసరిగా ఉండడం జరుగుతుంది. అది విద్యా సంబంధించిన విషయాల్లో కూడా అవచ్చు, లేదంటే తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఉన్న గృహం నుంచి వేరే గృహానికి మారడం వల్ల కానీ, ఉద్యోగరీత్యా వేరే చోటుకు మారడం వల్ల వేరే ప్రాంతానికి వెళ్ళడం కూడా జరగవచ్చు. సో ఇంకో విధంగా చెప్పాలంటే ఏదైనా మీరు ప్రస్తుతం ఉన్నటువంటి స్థిరాస్తి విక్రయించడం ద్వారా, లేదంటే మీరు ఆస్తి పంపకాల ద్వారా మీ ఉన్నటువంటి భాగం పోగొట్టుకోవడం వల్ల మరి ఈ విషయంలో తప్పనిసరిగా మీరు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళ రావచ్చు. అయితే మీకు ఈ సమయంలో ఆర్థిక పరమైనటువంటి లాభం కూడా కలిగే అవకాశం ఉన్నది. సో ఏదైనా దాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ప్రస్తుతం ఉన్న ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతంలో మీరు గృహం కొనుక్కోవడం కానీ, ఏదైనా స్థలం కొనుక్కోవడం కానీ ఈ నెలలో జరగవచ్చు. ఏదైనా మొత్తం మీద స్థాన చలనం, ఉద్యోగపరమైన మార్పులు ఈ రాశి వారికి ఈ నెలలో ఖచ్చితంగా రావడం జరుగుతుంది. దానికి అనుగుణంగా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శని భగవానుడు ప్రస్తుతం ఉన్నటువంటి శతభిష నక్షత్రం నుంచి పూర్వభాద్ర నక్షత్రం మీదకి మారడం జరిగింది. అంటే గురువు యొక్క నక్షత్రంలోకి మారడం, గురువు ఈ రాశి వారికి తృతీయ వ్యయాధిపతిగా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. సో ఈ కారణం వల్ల కూడా జాతకుడు తప్పనిసరి పరిస్థితుల్లో ప్లేస్ మారడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మరి ఈ రాశి వారు ఏలినాటి శని ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి నెమ్మది నెమ్మదిగా మీరు జీవితంలో గతంలో అంటే ఒక 6 సంవత్సరాల క్రితమో 4 సంవత్సరాల క్రితమో పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. గత వైభవాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో నెమ్మది నెమ్మదిగా మీ యొక్క అభివృద్ధి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ గతంలో మీరు ఏదైనా స్థిరాస్తి అమ్మేసి ఉన్నా, పోగొట్టుకున్నా మళ్ళా తిరిగి స్థిరాస్తి సంపాదించుకునే ప్రయత్నం ఈ సమయంలో జరుగుతుంది. అలాగే మీ యొక్క కుటుంబం, మీ భార్యాభర్తలు ఏదైనా దూరంగా అయిపోయినా, ఏదో కారణం వల్ల విడిపోయినా తిరిగి మళ్ళా కలుసుకొని మీ కుటుంబం అంతా ఒక చోటకి చేరి మళ్ళా ఆనందకరమైన జీవితం అనుభవించడానికి ప్రస్తుతం టైము స్టార్ట్ అవ్వడం జరిగింది. నెమ్మది నెమ్మదిగా ఇది మీకు రాబోయే రోజుల్లో మరి మళ్ళా తిరిగి చక్కని ఆనందమైన సంతోషమైన జీవితాన్ని పొందే సూచనలు 100% ఈ రాశి వారికి ఈ నెలలో ఉండడం జరుగుతుంది. ఇంక ఈ రాశి వారు ముఖ్యంగా మరి స్త్రీలకు సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన విషయం. అంటే ఈ రాశిలో ఎవరైనా ఉంటే వాళ్ళు కొత్తగా ఎవరైనా పరిచయం అయినా ఫోన్ల ద్వారా కానీ, సెల్ ఫోన్ ద్వారా కానీ, ఆన్లైన్లో కానీ పరిచయం అయినటువంటి స్త్రీలకు, అంటే అది అమ్మాయిలు అయితే అబ్బాయిలు అనుకోవచ్చు, అబ్బాయిలు అయితే అమ్మాయిలు అనుకోవచ్చు, వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదన్నా సరే తెలియని వాళ్ళకి, మీకు పరిచయం లేని వారికి మీరు ఏ విధంగా కూడా సహాయం చేసే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయవద్దు. ఏదో ఫోన్లో రిక్వెస్ట్ చేసినంత మాత్రాన వారి కొరకైనా సంతకాలు పెట్టడం కానీ, వారి కొరకు ఏదన్నా ప్రయత్నాలు చేసి వాళ్ళ అభివృద్ధికో వాళ్ళు సహకరించడం కానీ, కనీసం మీ ఫోన్ కూడా వాళ్ళకి పరిచయం లేని వారికి ఇవ్వడం వల్ల ఏదో ఒక స్కామ్లోనో ఏదో ఒక ఇబ్బందిలోనో ఇరుక్కునే అవకాశం ఉంది. అలాగే పరిచయం లేని వ్యక్తులతో ఎక్కువసేపు ఫోన్లో మాట్లాడడం వల్ల కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద చెప్పేది ఏంటంటే ఈ నెలలో ఏదో విధమైన ఒక మోసానికి, ఒక అపకీర్తికి, ఒక అపనిందకి ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంతకు జాగ్రత్తగా వ్యవహరించవలసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖాళీ పేపర్ల మీద కానీ, బ్లాంక్ చెక్కుల మీద కానీ సంతకాలు పెట్టి ఇవ్వడం వల్ల ఇతరుల యొక్క మెప్పు కోసం, ఇతరుల యొక్క లాభం కోసం మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా ఫ్యూచర్లో అది మీకు నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ నెలలో మీరు మీ వరకు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎటువంటి ఆర్థిక లావాదేవీల్లో కూడా తలదూర్చకుండా ఉంటే మంచిది. కానీ ఈ నెలంతా మీరు ఖచ్చితంగా ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయం దర్శించడం, ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా రాబోయే చికాకుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.